Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో ఈరోజు రెండో రోజు అండి. రెండో రోజు న్యూ కేటగిరీ ప్రదర్శించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత ఎండ్లులురి విశ్వేశరావు గారు, అనంతలక్ష్మి గారు, నందిగం గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. ఎండ్లులురి విశ్వేశ్వరరావు గారు, అనంతలక్ష్మి గారు, నందిగం గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. ఈరోజు ధర్మవరం గ్రామంలో రావడం జరిగిందండి.
ఏయ్
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి. ఎండ్లులురి విశ్వేశ్వరరావు గారు, అనంతలక్ష్మి గారు, నందిగం గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. రాకేష్ గారు హాయ్ అండి.
మళ్ళీ వస్తావా ఇటు? రెండు సమానంగా తీసుకున్నాను. ఫోటో తీసుకున్నా. మనం అలా కూడా వీడియో.
వచ్చాయి వచ్చాయి ఇది రాకేష్ గారు, పెడతాను, నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి. అంత బాగానే నేను మాట.